కార్మికుల హక్కులను హరిస్తూ కార్పొరేట్లకు లాభం చేకూరే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఏ ఐఎఫ్టీయూ రాష్ట్ర సహాయ కార్యదర్శి U. Venkateswara Rao పిలుపునిచ్చారు. Eluru బిర్లా భవన్ సెంటర్ వద్ద కూరగాయల హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో కార్మికుల త్యాగాలతో వచ్చిన ఎనిమిది గంటల పని పద్ధతికి కూడా ముప్పు వాటిల్లుతుందని విమర్శించారు. లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే కార్మిక వర్గ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని తెలిపారు. రేపు Eluru ఫైర్ సెంటర్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ, ధర్నా జరగనుందని అందరూ పాల్గొని ఉద్యమాన్ని బలపరచాలని కోరారు.
ద్వారా సాధించుకున్న అనేక హక్కులు, సౌకర్యాలన్నింటినీ కూడా ఈనాడు కేంద్రంలో పరిపాలిస్తున్నటువంటి మోడీ, అమిత్ షాల ప్రభుత్వం రద్దు చేస్తూ నలభై నాలుగు కార్మిక చట్టాల్లో ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లుగా మార్చటం అంటే కార్మికులకి ఈరోజు అనుభవిస్తున్నటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా పూర్తిగా రద్దు చేయటమే. ఎప్పుడో పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలోనే, అంతకుముందు Eluru లో, అదేవిధంగా మన భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే క్రమంలోనే ట్రేడ్ యూనియన్ కార్మికుల సంఘం పెట్టుకు హక్కు కోసం పోరాడి పంతొమ్మిది వందల ఇరవై ఆరులోనే సాధించారు. అదే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఒక చట్టం, నలభై ఏడులో మరికొన్ని చట్టాలు, ఆ తర్వాత ఇప్పటి వరకు నలభై నాలుగు కార్మిక చట్టాలన్నింటినీ కూడా కార్మికులు అనేక త్యాగాల ద్వారా సాధించుకున్నారు. అటువంటి చట్టాలన్నింటినీ కూడా రద్దు చేస్తూ కార్పొరేట్లకి, ప్రైవేటు యాజమాన్యాలకి, పెట్టుబడిదారులకి దాసోహం చేసే విధంగా మోడీ, అమిత్ షాల ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. అదే బాటలో మన రాష్ట్రంలోని చంద్రబాబు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం కూడా కార్మికులు ఎనిమిది గంటల బదులు పన్నెండు గంటలు పనిచేయాలని, అదేవిధంగా బోనస్ ఇవ్వక్కర్లేదని ఇతర అనేక రకాలుగా చట్టాలు మారుస్తుంది, అసెంబ్లీలో తీర్మానం చేసింది. వీటన్నింటినీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అన్ని కేంద్ర కార్మిక సంఘాలు రేపు ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్తంగా ఆందోళన.
అయిపోయిందా?